యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో గౌరాయిపల్లి, సాధువల్లి గ్రామాల్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరైన bjp పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ నర్సయ్య గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోత్కూరు మండల కేంద్రంలో 2 కోట్లు చేనేత కార్మికులకు వెచ్చించిన ఘనత విశ్వకర్మ పథకం కింద పలు చేతి వృత్తి కుటుంబాలకు 3 లక్షల మందికి ఎలాంటి పూచీకత్తు లేకుండా ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగిందని అన్నారు. బీబీనగర్ ఎమ్స్, జనగామ మాతా శిశు హాస్పిటల్, ఎంఎంటీఎస్ రైళ్లు, పాస్పోర్ట్ కేంద్రం తీసుకొచ్చి భువనగిరిని అభివృద్ధి చేసిన ఘనత తనకే దక్కుతుందని అన్నారు. అనంతరం సాధువల్లి గ్రామానికి చెందిన పలువురు నాయకులు బీజేపీలో చేరడం జరిగింది. వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. తనను ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి చేనేత సంఘం నాయకులు, BJP state council member Racha Suresh, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీను, జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్, పట్టణ అధ్యక్షులు కర్రే ప్రవీణ్, ఉపాధ్యక్షులు మందారపు మలేష్, బోడ రాధ, ప్రధాన కార్యదర్శులు ఆకుల చంద్రమౌళి, జిల్లా భాను, అలాగే కార్యదర్శులు bjp రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించిన ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన bjp ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారికి, అలాగే వేదిక మీద పెద్దలు పడమ సీనన్న, ముఖ్యులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన స్టేజ్ మీద వాళ్ళందరికీ పేరు దగ్గర సార్ ఏమనుకోదు, ముఖ్యులందరికీ, మరి ఈనాటి సమావేశానికి ఇచ్చేసిన పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న బూర నర్సయ్య గారికి చిన్న విషయం ఏంటంటే, మేము ఆల్రెడీ చెప్పాము, మన పద్మశాలి టౌన్ 2700 ఓట్లు ఉంటాయన్న, కాకపోతే వివిధ పార్టీలు ఉంటారు వాళ్ళు. కాబట్టి నేను పార్టీ మీటింగ్ అనుకో, నేను చెప్పిన ఆల్రెడీ చెప్పిన పార్టీ మీటింగ్ కాదయా, మనం ఓట్లు అడగడానికి వస్తుడు బూర నర్సయ్య గౌడ్, వ్యక్తిగతంగా కాదు, ఓన్లీ వ్యక్తిగతంగా అడగడానికి వస్తుంది కాబట్టి పార్టీది ఏం సంబంధం లేదు, దయచేసి రమ్మని చెప్పిన. కొంతమంది వెనక ముందు అయ్యారు కాబట్టి జర వేరే అనుకోకండి.
మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవనీయులు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, చేనేత కళాకారులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సాధారణంగా చేనేత కళాకారులు అంటేనే హిందూ ధర్మాన్ని పాటించడంలో బాగా కీలకంగా ఉంటారు. పొద్దున్న లేవగానే పూజ అవన్నీ కూడా బాగా చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మేము ఇక్కడ అందరం కూడా చాలా ప్రాంతాలలో తిరిగినప్పుడు పద్మశాలి సంఘం, పద్మశాలి కులస్తులు అందరూ కూడా ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ధర్మ రక్షణ కోసం, దేశ రక్షణ కోసం చేస్తున్నటువంటి పోరాటంలో మన వంతు కూడా కృషి మనం కూడా చేయాలనే ఆలోచనతో చాలా ప్రాంతాలలో మేము వెళ్ళినప్పుడు పద్మశాలీలు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి అండగా ఉండి.
పేపర్లో లేట్ అయింది, లేకుంటే దాదాపు మీరు 45 మినిట్స్ బిఫోరే వచ్చేవాళ్ళు. అందుకోసం క్షమించాలని మా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు తెలియజేస్తూ రెండు విషయాలు. బూర నర్సయ్య గౌడ్ ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తాడు, రాజకీయాల కొరకు చేయడు. మీరు గుర్తించాలి, మనస్ఫూర్తిగా. నేను ఆపరేషన్ చేసినా కూడా పేషెంట్ బాగుండాలని చేస్తా, కానీ రాజకీయం కొరకు చేయను. అట్లనే నేను చేనేత కానీ మన కులవృత్తులు కానీ ఏ పని చేసినా కూడా ఫ్రమ్ the heart, అంటే నా యొక్క మనస్ఫూర్తిగా చేస్తాను. అంతేగాని ఏదో ఓట్ల కొరకు, సీట్ల కొరకు, దేని కొరకు చేయనని మీ అందరికీ విన్నవించుకుంటున్నా. రెండు, మన సమస్యలు, నాది ఒకటే ఉద్దేశం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 52 లక్షల కుటుంబాలు బీసీలు ఉన్నారు. అందులో 10 లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద ఆధారపడి బతుకుతున్నారు. ఈ కులవృత్తుల్ని పారిశ్రామికవేత్తలుగా మార్చాలనేదే బూర నర్సయ్య గౌడ్ జీవిత రాజకీయ లక్ష్యం అని గుర్తించాలని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒకటి బిలీవ్ చేస్తాను, ఎంత చదువుకున్నా ఎంత చేసినా కూడా ఆర్థికంగా ఎదగకుంటే గుర్తింపు ఉండదు. ఆర్థికంగా ఎదుగుతుంటే గుర్తింపు ఉంటుంది. ఆర్థికంగా ఎదిగేటట్లు చేయాలని నా కోరిక. మూడో అంశం, గత 10 సంవత్సరాలుగా రాజకీయంగా వచ్చినాక నాకు అర్థమైంది, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి